అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. తిరుమలలో ‘టూరిజం’ దర్శనాలు రద్దు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ‘టూరిజం’ కార్పొరేషన్లకు కేటాయిస్తున్న శ్రీవారి దర్శన టికెట్లు రద్దు చేస్తూ ttd నూతన పాలక మండలి నిర్ణయం తీసుకుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తిరుమలకు వస్తుంటారు. వీఐపీ దర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం, సర్వదర్శనం తదితర విధానాల్లో భక్తులకు ttd స్వామివారి దర్శనం కల్పిస్తుంటుంది. వీటితో పాటు వివిధ రాష్ట్రాల ‘టూరిజం’ కార్పొరేషన్లకు ttd నిత్యం ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను కేటాయిస్తుంటుంది. ఇందులో ఏపీ టూరిజం, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, పుదుచ్చేరి, కేరళ ఐఆర్టీసీల ద్వారా భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తుంది. దీనివల్ల సుదూర ప్రాంతాలకు చెందిన భక్తులు తక్కువ సమయంలోనే స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి వెళ్తారు. కానీ ttd నూతన పాలక మండలి తొలి సమావేశంలోనే ఈ దర్శన టికెట్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇతర రాష్ట్రాల ‘టూరిజం’ కార్పొరేషన్లకు ttd రోజు నాలుగు వేల టికెట్లు కేటాయిస్తుండేది. ఇందులో ఏపీ టూరిజానికి వెయ్యి, తెలంగాణకు ఎనిమిది వందల టికెట్లు, మిగతా వాటికి ఐదు వందలు, నాలుగు వందల చొప్పున టికెట్లు కేటాయించేది. వీరికి మధ్యాహ్నం రెండు గంటలకు స్లాట్ ద్వారా దర్శనం కల్పించేది. అయితే ఈ టికెట్ల అవకతవకలపై ఫిర్యాదులు రావడంతో ఏడు ‘టూరిజం’ కార్పొరేషన్లకు దర్శన టికెట్లను రద్దు చేస్తూ ttd నిర్ణయం తీసుకుంది. దీనివల్ల సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు తీవ్ర ఇబ్బంది తప్పదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.